హాయ్ అండి, నేను మీ పల్లెటూరు పిల్లని. నేను ఇప్పుడు ఇక్కడ అంటే నేను ఒక ఊ ఒక ఊర్లో ఒక ఫేమస్ అయిన గుడికి వచ్చానండి. ఇక్కడ ఈ ఊరు చాలా ఫేమస్ అంట. మీరే చూడండి అసలు ఈ గోదావరి, ఈ చల్లని వాతావరణం, ఈ వాటర్ అసలు ఎంత బాగుందంటే బాగుంది. నేను ఈరోజే జాయినింగ్ అయ్యానండి. నా ఫస్ట్ వీడియో మీదే. మీరు నన్ను సపోర్ట్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేసుకుంటారని, నాకు ఫాలో అవుతారని నేను నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే నా ఫస్ట్ వీడియో ఇదే. నేను ఇప్పుడు మీకు ఒకటి చూపిస్తున్నాను కదా, ఇక్కడ చుట్టూ చుట్టువైపులో ఉన్న వాతావరణం, అట్లానే ఇక్కడ వాటరు, అది మొత్తం గుడి కూడా మీకు కనిపిస్తుంది. ఇది ఏ ఊరో ఏంటి, ఏ ఊరో ఎక్కడ ఈ ప్రదేశం మీరు కనిపెట్టి నాకు చెప్పండి, ఓకేనా? అట్లాగా మనం గుడి లోపలికి వెళ్తున్నామండి. ఇప్పుడు నేను మీకు ఓన్లీ ఎంట్రన్స్ మాత్రమే, అంటే నేను బయట నుంచి రోడ్డు నుంచి మీకు లోపల మొత్తం చూపించాను. ఇప్పుడు నేను గుడి లోపలికి వెళ్తున్నాను, నడుస్తూ వెళ్తున్నా. మీరు కూడా నాతో పాటు వచ్చేసేయండి, ఓకేనా? ఇదిగోండి పచ్చనైన చెట్లు, పొలాలు, వాటర్, అలాగే ఇది ఈ ఊర్లో ఇది ప్రసిద్ధి చెందిన టెంపుల్ అంటండి. నాకు తెలియదు, జస్ట్ ఇట్లా వాచింగ్ కోసం వచ్చాను. మీరు అట్లనే లైన్లో ఉండి చూడండి, ఓకేనా? నాకు కొత్త కాబట్టి స్టార్ట్ చేశాను, మీరే చెప్పాలి నాది ఇట్లా ఎలా ఉంది వీడియో అని. ప్రదేశం చూడండి, అటు ఎండ, పచ్చని పొలాలు, ఇల్లు, గడ్డిమేట్లు, ఇంకా చాలా ఉన్నాయండి. మీరు ఇట్లా నాతో డైలీగా అంటే నేను ఇట్లా చేస్తూ ఉంటాను. కాకపోతే ఫస్ట్ రోజు కాబట్టి కొంచెం నాకు టెన్షన్గా ఉండే, అంటే మాట్లాడడానికి కొంచెం నా వాయిస్ కూడా మీకు అర్థమయ్యే ఉంటుంది, తడబడుతూ ఉంటుంది. ఇప్పుడు మనం గుడి లోపలికి వెళ్తున్నాం. నేను కూడా నడుస్తూ వస్తున్నా, చూడండి. చూసారా వాతావరణం చల్లగా ఉంది, మంచి ఇట్లా ప్లేసు, టెంపుల్స్, పచ్చని చెట్లు. ఇంకేంటి ఫ్రెండ్స్, నాది న్యూస్ జాయినింగ్ కాబట్టి తప్పులేమన్నా ఉన్నా కూడా నన్ను క్షమించండి, ఎందుకంటే నాకు స్టార్టింగ్ అనమాట ఈరోజే, ఓకేనా?
వెళ్తున్నాము, లోపలికి వెళ్తూ ఉన్నాం, నడుస్తున్నాం. ఇటువైపు మొత్తం అంతా ఖాళీ ప్రదేశం అన్నమాట. గుడి ఆపోజిట్లో ఉంది ఇదంతా. చూడండి ఎంత ఫ్రీనెస్. మార్నింగ్ అయితే కలపులు అవి విడుస్తాయి, అసలు ఎంత బాగుంటుందో తెలుసా ఈ ప్లేసు, చాలా బాగుంటుంది. పచ్చని గాలి, మంచి ఇట్లా వాతావరణం, చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి అమ్మవారిది రావి చెట్టు, అమ్మవారింది ఇక్కడ చూడండి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పల్లెటూరు పిల్లని. ఇంతకుముందు మనం అంటే గుడి లోపల వరకు వచ్చాం కదండి, అదిగండి రూటు. ఇప్పుడు నేనంటే నాకు కొంచెం అక్కడ నుంచి ఇక్కడికి వచ్చేటప్పటికి కొంచెం కాళ్ళు నొప్పులుండే, అందుకే కూర్చున్నా. మీకు ఇప్పుడైతే నేను గుడిని చూపిస్తాను చూడండి. అదండి టెంపుల్. మీకు అయితే టెంపుల్ చూపిస్తున్నాను చూడండి. మంచిగా గోల్డ్ కలర్తో ఇక్కడ మెరిసిపోతున్నారు దేవుళ్ళు. నేనైతే ఇట్లా నడుస్తూ వెళ్తున్నాను. ఇరువైపులా మనకేంటంటే ఇక్కడ ఈ ప్రదేశం కూడా, ఇక్కడ ఉన్న చోటు కూడా ఈవినింగ్ సరే ఎవ్వరు వచ్చి కూర్చున్నా సరే, వాళ్ళు ఎంత మూడ్ అవుట్లో ఉన్నా సరే వాళ్ళ మూడు ఇట్లా మంచి మంచిగా ఉంటుంది అనమాట. అంటే ప్రశాంతంగా ఉంటాయి. ఇక్కడ గోడ మీద లోపల గుడి నుంచి బయట ఇట్లా వాల్ దగ్గర వేసారండి బొమ్మలు శివుడివి. చూడండి ఎంత బాగున్నారో శివుడి బొమ్మలు చూడండి. అదంటే ఇప్పుడు ఈవినింగ్ టైం కాబట్టి లాక్ చేసి ఉంది. ఒకవేళ మీరు చూస్తానంటే మామూలుగా లోపలికి వెళ్ళి చూపిస్తాను, ఓకేనా. ఇప్పుడు నేను ఇక్కడ కోనేటి వరకు వచ్చానండి. చూడండి, ఇందాక మీకు అక్కడ నుంచి చూపిస్తే క్లారిటీగా కనిపించలేదు కదా, ఇక్కడ నుండి చూపిస్తున్నాను చూడండి. అసలు ఎంత బాగుందో చూడారా, చూసారా? చాలా మంచి వాతావరణం అండి. ఇవన్నీ మెట్లు. అసలు ఇట్లా కార్తీక సోమవారాల్లో గట్టా అయితే ఇక్కడ అసలు ఈ ప్లేస్ అయితే ఖాళీ ఉండదు అసలు. ఎందుకంటే అయ్యప్ప స్వాములు ఇట్లా భవానీ మాలలు వేసుకునే వాళ్ళైతే కంపల్సరీ ఇక్కడంతా మొత్తం అంతా ఇది మొత్తం కోనేటి కోనేటి మొత్తం అంతా నిండిపోతారు, ఖాళీ ఉండదు అసలు. చూసారా ఎంత బాగుందో. అక్కడ శివుడు పార్వతుల బొమ్మ ఉందండి. నేను ఇప్పుడు మిమ్మల్ని అక్కడికి తీసుకెళ్తాను, వచ్చేసండి నాతో పాటు ఫాలో అయిపోండి. నేను ఇట్లా నడుస్తూ వెళ్తున్నాను. ఇక్కడ అంటే అయ్యప్ప స్వామి వారి అన్నదానాలు అక్కడ అన్న ప్రసాదం అది చేస్తారండి. ఆ ప్రసాదాలు అవి పెడతారు. ఇటు వచ్చేసి అసలైన ప్లేస్కి వచ్చేసాం.
మనం ఎంట్రన్స్లో ఉన్నామండి, లోపలికి వెళ్తున్నాం. చూడండి ఒకసారి, చూసారా ఎంత బాగుందో అసలు, మామూలుగా లేదు కదా. ఇట్లాంటి చోటుకు వస్తే జన్మ ధన్యమైపోతుంది మీకు. మీరు ఎంత కష్టాలతో ఉన్నా బాధలతో ఉన్నా ఇక్కడ మనసు ప్రశాంతంగా ఉంటుంది. చూడండి అసలు ఎంత బాగుందో వాతావరణం అది. ఇక్కడ చూడండి శివుడు, మన శివుడు తాండవం చేస్తున్నారండి. చూడండి, మీకు అట్లానే చూపిస్తాను. ఇది మొత్తం చుట్టువైపులా లైటింగ్ పెట్టారండి. ఈవినింగ్ టైం అయితే బాగా వస్తుంది. అంటే నేను మా ఫ్రెండ్స్ వాళ్ళు వచ్చారని వచ్చా, ఈవినింగ్ టైము ఇంత దూరం రాలేను. కానీ ఫస్ట్ షూట్ కాబట్టి దేవుడి దగ్గర అయితే మంచిగా నాకు మంచి రెస్పాన్స్ వస్తుందని వచ్చా. చూసారా ఎంత బాగుందో అసలు, చాలా బాగుంది. నాకైతే నచ్చింది. మీకు నచ్చితే కనుక మీరు నాకు కామెంట్స్లో పెట్టండి, ఓకేనా? ఉంటాను మరి, బాయ్. నా ఫస్ట్ ఛానల్ ఇదండి, మళ్ళీ మీరు నన్ను సబ్స్క్రైబ్ చేయండి, నాకు ఫాలో అవ్వండి, ఓకేనా? నేను మీ పల్లెటూరు పిల్ల.